ఎవరో ఒక పనికి మాలిన వెధవ మా ప్రీతం ముఖ్యమంత్రి గారికి మా పార్టీ పరువు ప్రతిష్ట గంగలో కలిసిపోయేలాగా, మా అధ్యక్షుడి ప్రతిష్ట గంగలో కలిసిపోయేలాగా జగన్మోహనపురం ఏంటి ఇప్పుడు ప్రతి ఊర్లోనూ, ఇప్పుడు ఒక ఊరికో కాలనీ అంటే ఇప్పుడు పదహారు వేల గ్రామాల్లో సపోజ్ ఒక రెండు మూడు ఊర్లు కలిపి ఒకటి వేసుకున్నా ఒక ఐదు ఆరు వేల కాలనీలు ఉన్నాయనుకోండి, ఐదు ఆరు వేల జగన్మోహన పురాలు వస్తాయంట. ఏంటిది? నా పొలానికి నేను అడగని సర్వే నువ్వు చేసి నీ బొమ్మేసి రాయి పెడతారా మీరు? అలాగే దీనికి ఇప్పుడు ప్రతి ఊర్లోనూ ఒక జగన్మోహన్ పురమా అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే ఆ కాలనీ పేరు జగన్మోహన్ పురం. రేపు ఎవరో పెంటయ్య గారు అవుతారు ముఖ్యమంత్రి, పెంటాపురం అవుతుందా? ఏంటండి ఈ వేల మరి? ఎందుకు మీకు ఇలాంటి చీప్ పబ్లిసిటీ ఇష్టం ఉంటుంది మా పార్టీ అధ్యక్షుడికి? అదే ఆయన ముఖ్యమంత్రి కూడా అయ్యారు, పార్టీ బాగా నెగ్గింది కాబట్టి. మరి మా ముఖ్యమంత్రికి ఇటువంటి చీప్ పబ్లిసిటీ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆయన అంతటా ఆయన నా పేరు పెట్టు, ఈ కాలనీకి నా పేరు పెట్టని అసలు ఎవడో ఏమాత్రం ఇంకెందుకులేండి ఆ పదాలు వద్దు, ఏమాత్రం అది ఉన్నా అడగరు. నా పేరు పెట్టుకుంటానని చెప్పి ఎవరు అడుగుతారండి? ఎవడో పనికి మాలిన ఏదో చెప్పుంటాడు, చెప్పుతో కొట్టండి ఆ చెప్పిన వాడిని. జగన్మోహన్పురం ఏంటండి అంటే ఊరుకో జగన్మోహన్పురం అంటే పోస్టల్ అడ్రస్ వేయాలంటే జగన్మోహన్పురం గుడివాడ, జగన్మోహన్పురం బెజవాడ, జగన్మోహన్పురం ఇదని చెప్పి ఎవరైనా ఉత్తరాలు రాసుకోవాలంటే అన్నీ జగన్మోహన్పురం అని రాసుకోవాలా? అసలు ఎంత కన్ఫ్యూజను! అసలు ఏంటి మీకు సంబంధం? మీ డబ్బు ఇచ్చారా? మీ భారతీయ సిమెంట్ సంబంధం దాంట్లో అని ఏమైనా ఇచ్చారా? అసలు ఒక పైసా ఇచ్చారా మీరు? రాష్ట్ర ప్రజల డబ్బు, రాష్ట్ర ప్రజల ఆస్తులమ్మి మళ్ళీ అందులో కొంత మీ నాయకులు చాలా కొట్టేశారని అంటున్నారు. ఆ కొట్టింది కొట్టేసి మళ్ళీ మీరు చేసే ఈ ఈ స్కీమ్ ఆబ్లిక్ స్కామ్ అని కూడా నేను ఇంతకుముందే చెప్పా. ఇదంతా ఈ స్కీమ్ ఆబ్లిక్ స్కామ్లో మళ్ళీ తగుదనమ్మా అంట కాలనీలో. ఈ కాలనీలు రావు సార్, ఎందుకంటే సరే అశ్వత్థామ హతః కుంజరహ, ఇది మా భారతంలోది. ఈ స్లోగన్ గురించి మీకు ఇది ఎవడో ఈ స్లోగన్ వాడి ఎలా మోసం చేశాడు అన్నది మీకు తెలియదు, ఎందుకంటే బైబిల్లో ఉండదు ఇది, భారతంలో ఉండేది ఇది. ఇందులో చాలా ఏంటంటే జగనన్న ఓకే జగన్మోహన పురము, దానికి ఒక పెద్ద బ్యాండు అయ్యే మిగులుతాయి చివరికి. ఎందుకంటే ఎంత అవుతుందో అసలు స్కీమ్కి మీకు తెలుసా? అసలు ప్రధాన పిఎంఏవై అని చిన్న అక్షరాలు వేశారు, అశ్వత్థమాత కుంజరాహలాగా, జగనన్న తాటికాయంత అక్షరాలు, చిన్న ఏంటిది భూతద్దం పెట్టుకుని ఎతికితే ఇలా ఓహో పిఎంఏవై అని ఉందరా అనుకుంటాం. అలాంటి ఒక పిఎంఏవై అంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ్. పిఎంఏవై గ్రామీణ్లో అసలు ఎన్ని ఇల్లులు అసలు ఎలా చేసింది ప్రధానమంత్రి గారు? రెండు వేల పదహారులో ఒక ఇందిరా ఆవాస్ యోజన అని ఆయన ప్రధానమంత్రి అని పెట్టారు, నరేంద్ర అని ఏం పెట్టుకోలేదు మీకులాగా. ప్రధానమంత్రి ఎవరైనా ప్రధానమంత్రి ఉంటారు కాబట్టి ప్రధానమంత్రి ఆవాస్ యోజన అని చక్కగా ఆయన నామకరణం చేశారు. ఎటువంటి వ్యక్తిగత స్వార్థం, ఇలా వ్యక్తిగత పబ్లిసిటీ పిచ్చ, ఇటువంటి ప్రజలు జుగుప్సపడే అంశాలు ఏమీ కూడా లేకుండా ఎంతో హుందాగా, ఎంతో చక్కగా ఒక పరిణితి చెందిన రాజకీయ నాయకుడిగా పెద్దలు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ అని పెట్టారు. అసలు దాని కింద రెండు వేల పదహారు నుంచి ఇరవై రెండు వరకు ఎలకేషనే రెండు కోట్ల తొంభై ఐదు లక్షల గృహాలు. ఎందుకంటే ప్రజలందరికీ తెలియాలి మనం చేసేది, అసలు ముందు మీకు కూడా తెలుసో లేదో మీకు తెలియాలి. రెండు కోట్ల తొంభై ఐదు లక్షల గృహాలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం ఓకే సిక్స్టీ పర్సెంట్ వారిస్తారు ఆ స్కీమ్లో, ఫార్టీ పర్సెంట్ మనం పెట్టుకోవాలి. అందులో already one point two crore houses complete అయిపోయినాయి, one point seven five crore houses were allotted. So ఇక మిగిలిన ఎన్ని ఈ రెండు సంవత్సరాలకి, ఆ మిగిలిన వాటిల్లో మనకు వచ్చే ఎన్ని, ఆ మిగిలిన అన్నీ మనకి ఇవ్వలేరు కదా. ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉన్నాయి. ఉత్తరప్రదేశ్ లాంటి పెద్ద రాష్ట్రం, ఎంతో పేద రాష్ట్రం ఉంది. ఉత్తరప్రదేశ్, బీహార్, మధ్యప్రదేశ్ ఇవన్నిటిని కవర్ చేసుకుని మనకు వస్తే మహా వస్తే, అది కూడా మీరు ఢిల్లీ వెళ్ళి మీ సొంత వ్యవహారాలు మానేసి ఇటువంటి వాటి మీద ఫోకస్ చేస్తే ఓ రెండు లక్షల గృహాలకి మీకు పర్మిషన్ రావచ్చు.